రాష్ట్రంలో కులగణన జరగడం చాలా సంతోషంగా ఉందని మాజీ ఎంపీ వి హనుమంతరావు అన్నారు. కొందరు పనిగట్టుకుని కులగణన జరగదని తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. బీసీల గురించి ఆలోచన చేసేది ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే అన్నారు. సూర్యాపేట, గజ్వేల్ బహిరంగ సభలకు తన పూర్తి మద్దతు ఇస్తున్నానని చెప్పారు. సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలతో పాటు కేంద్రం మన రాష్ట్రానికి చేసిందేమీ లేదని ప్రజలకు చెప్పాలన్నారు. అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని విహెచ్ ప్రశ్నించారు.
నిర్ణయం తీసుకుంటుండో సూర్యాపేట బహిరంగ సభకు, అదేవిధంగా గజ్వేల్ సభకు కూడా తప్పనిసరిగా నేను నా పూర్తి సహకారం ఇస్తా. కులగన జరగాలనే ఆలోచనతో అసెంబ్లీలో బిల్లు పెట్టారు. అదేవిధంగా కేబినెట్లో నిర్ణయం తీసుకొని కులగన పూర్తిగా జరిగింది. కొందరు పని కట్టుకొని ఇది ఏదో జరగదు జరగబోదు అనే ఆలోచనలు ఉన్నారు. కానీ రాహుల్ గాంధీ గారి సందేశం కింది దానిక పోయి ప్రభుత్వం ఏ రాష్ట్రంలో కూడా జరగలే, ఈ రాష్ట్రంలో కులగన జరిగింది. బీసీల గురించి పోరాడినటువంటి వ్యక్తిగా ఇవాళ తప్పనిసరిగా ఏదైతే రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకుంటుండో సూర్యాపేట బహిరంగ సభకు, అదేవిధంగా గజ్వేల్ సభకు కూడా తప్పనిసరిగా నేను నా పూర్తి సహకారం ఇస్తా. కులగన.